karimnagar జిల్లాలో గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఎల్ఎండి రిజర్వాయర్కు భారీగా నీరు చేరుతోంది. ప్రస్తుతం మోయతుమ్మెద వాగు మిడ్ మానేరు కెనాల్ నుండి ఇన్ఫ్లో అధికమయ్యింది. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల క్యూసెక్కుల వరద వస్తుండటంతో లోయర్ మానేరు డ్యాం నిండుకుండలా మారింది. దీంతో ఎల్ఎండి రిజర్వాయర్ నీటి మట్టం ఇరవై నాలుగు టీఎంసీలకు గాను పదిహేడు పాయింట్ ఐదు రెండు తొమ్మిది టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం కొనసాగుతున్న వరద సాయంత్రం వరకు అలాగే కొనసాగితే ఎల్ఎండిలోకి పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై నాలుగు టీఎంసీలకు చేరుకునే అవకాశం ఉందని నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు.
దిగువ మానేరు జలాశయంలోకి రాత్రి భారీగా కురిసిన వర్షాలకు హుస్నాబాద్ మరియు కోహెడ మండలంలో భారీగా కురిసిన వర్ష వర్షాలకు నదిలోకి ఉధృతంగా వరద రావడం జరుగుతుంది. ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉన్నది. మరి ముప్పై మూడు వేల క్యూసెక్ల నీరు వరద ద్వారా రావడం జరుగుతుంది. తర్వాత మిడ్ మానేరు నుంచి కూడా మూడు వేల మూడు వందల క్యూసెక్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఈ డ్యామ్ నుంచి నీరుని ఏ క్షణంలోనైనా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాము. పై అధికారుల ఆదేశాల మేరకు విడుదల చేయడం జరుగుతుంది. నదీ పరివాహక ప్రాంతంలోని మానకొండూరు, వీణవంక మరియు పెద్దపల్లి మండలాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ వరద ధాటికి ఎవరు కూడా నది వద్దకు రావద్దని కోరుకుంటూ.